నమస్తే రమగారు నమస్తే జయ రమగారు నెమలిపించం ఇంట్లో ఉంచుకోవచ్చా ఉంచుకుంటే ఏమవుతుంది అంటే నాకు ఒక్కదానికి వాడతారని మాత్రం తెలుసు బల్లులు రాకుండా పెడతారటండి అదొక పాయింటే తెలుసు నాకు ఇంకా ఏమన్నా ఉపయోగాలు ఉంటాయండి గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే అది కాదు జయ ఇలాంటి అనుమానాలు ఎందుకు వస్తాయో అర్థం కాదు వస్తాయండి అంతేనండి అంతే అంతే రోడ్డు మీద అప్పుడప్పుడు మనకి నెమలిపించాల అమ్మే వాళ్ళు కనపడతారు అవును నెమలి నెమలిపించమంటే ఏమిటి అదేమన్నా ప్రత్యేకమైందా దాని తోకలో కూర్చు అంతే అంతే కదా నెమలిపించాలకి ఒక ప్రత్యేకత ఉంది మీ కల్లా కళ్ళు అట్లా తిప్పలేము చూసారా ఎంత టెంప్టీగా ఉంటుందో రమ్మగారు నాకైతే బలే ఇష్టం అవును అదే పాయింట్ అందులో అది అంతేనా అంతకాక అది కాజయ ఇప్పుడు ఏ పక్షివైనా రెక్కలు ఈకలు మనం ఇంట్లో పెట్టుకుంటామా పెట్టుకో పెట్టుకో ఊళ్ళలో ఏం చేస్తారో తెలుసా పల్లెటూర్లో వాళ్ళకి తెలుసు కాకిరెక్కలు పడుతూ ఉంటాయి మూడు నాలుగు రెక్కల్ని ఇలా కట్టి వేలాడేస్తారు కాకులు రాకుండా కోసం పొద్దుటూట ఈ వెన్న చేసుకున్న ఏదైనా ఎండ కాకులు కాకులు కవట్లాడిపోటం అంటారు దాన్ని కాకులు పడిపోతూ ఉంటాయి వచ్చి అప్పుడు ఏం చేస్తామంటే ఈ కాకిరెక్కలు కడితే గనక కొంచెం అక్కడ ఏదో వీళ్ళు కొట్టి దాన్ని చేశారన్న అనుమానంతో కాకులు రావుట ఓకే రావని మా వాకిట్లో కూడా ఒకటి రెండు కట్టేసి ఉంటుండేవి మాకు పెద్ద వాకిలి ఏదో ఓ పక్కన ఒడియాలు పెట్టిన దగ్గర మాత్రం కట్టేవాళ్ళం అది కాకులు ఎక్కువ కనిపిస్తాయి ఇక్కడ నేను కాచేసే కనిపిస్తాయి పావురాలే ఉంటాయి అవును ఇప్పుడు పావురాయి రెక్కల్ని ఇంట్లో పెట్టుకుంటామా మనం కదా ఇప్పుడు ఎట్లా మన జుట్టు రాలింది ఎంత మంచి జడ ఉన్నది ఇంత భారీ జుట్టు అని దాన్ని ఉంచుకుంటాం లేదు ఉంచుకో అందంగా పెంచుకున్న గోళ్ళని కట్ చేసాక శోభించదు తీసుకెళ్లి జాగ్రత్తగా మట్లో పడేయాలి దాన్ని ఇంట్లో కూడా వేసుకోకూడదు ఏదో పక్కన పడి ఉంటుందిలే రేపు పొద్దున ఊడవచ్చులే అని కూడా భావించాం మనం జుట్టు దువ్వంగానే జుట్టు చుట్టడం ఏ డస్ట్బిన్లోనే పెట్టడం మట్లో కూడా పెట్టేసేయచ్చు గోల్డ్ కానీ ఇవి కానీ అవి కరగడానికే చాలా సమయం పడుతుంది పక్షి రెక్కలు కూడా అలాంటివే ఏ పక్షి రెక్కనైనా ఈకలని రెక్కలని కాదు రెక్కల్లో ఉండేటువంటి ఈక కాకీక అని చెప్తాం కదా కాకీకకి లేని ప్రత్యేకత నెమలీకకి ఎందుకు వచ్చిందంటే కృష్ణుడు దాన్ని ధరించటం వల్ల భగవంతుడు ధరించాడు కాబట్టి అది భగవత్ సంబంధమైన వ్యవహారంగా భావించి మనం అది ఉంచుకుంటే కృష్ణ సాన్నిధ్యం ఉన్నట్టు ఒక మనసుకి సంతోషం కృష్ణుడు నిరంతరాయంగా దాన్ని ధరించడం ఏ కృష్ణుడు చిటి బుజ్జు బొమ్మన్నా ఇంత బొమ్మన్నా ఆయన మేమన్నవల్పించని ధరించే ఉంటాడు ఆయన ఎప్పుడు ధరించి ఉంటాడు అది రాజకుమారుడు అయిపోయాక కాదు గొలవాళ్ల పిల్లాడిగా ఉన్నప్పుడు ఇంతంత ఆ ఇంతంత కళ్ళు ఎర్రటి పెదిమలు ఆ నీలంగా ఉండేటువంటి నలుపు ఛాయ్లో పిల్లవాడు బొద్దుగా ఉన్నవాడు ఆ మహాద్భుతమైన సౌందర్యవంతమైన నవ్వు ఉన్నవాడు ఆ పిల్లవాడికి దృష్టి తగలకుండా వేరే రంగు మీదకి దృష్టి పోవటం కోసం వాడి ముగ్గ మీద కాటిక చుక్క పెట్టినా కనపడదు నల్లవాడు కదా అందుకని వాళ్ళమ్మ ఈకెట్టేది నీలమేఘ శ్యాముడు కదా ఈ మొహం గబుక్కుని చూడంగానే దీని మీదకి దృష్టి వెళ్తుంది అందుకని ఏం చేసేది దానికి చుట్టూతా ముత్యాలు చుట్టేది కొప్పు చుట్టూతా కృష్ణుడు కొప్పేసేది కదా అవును కదా కృష్ణ పిలక ఈ పైన ఆ పిలకేసి దానికొకడు పింఛం పెట్టి దానికి ఒక ముచ్చాల పేరు వేళ్ళేస్తే ఈ పిల్లాడిని చూడగానే జగన్మోహనమైన వాడి నవ్వులోకి పడిపోకుండా వాడికి దృష్టి తగలకుండా పైకి వెళ్ళేది చూపు అలా పెట్టబడింది చూపుని ఆకర్షించటం కోసం పెట్టారు ఆయనతోటే ఉండిపోయింది ఆ నెమలికన్ను ఆయనంతటా ఆయన స్వయంగా తీసుకున్నది కాదు తల్లి చేసింది యశోదాదేవి తన ప్రీతితోటి అన్ని వర్ణాలున్న చోట కన్ను ఆటోమేటిక్గా దాని మీదకి వెళ్ళిపోతుంది కాబట్టి పెట్టారు ఇప్పుడు మనం కూడా మన ఇంటికి నెగిటివ్ ఎనర్జీ సోకకుండా ఉండడానికి చాలా చేస్తాం కదా అవును అట్లాగే ఇలాగ ఈ సప్తవర్ణాలు ఇంద్రధనసు రంగుల్ని ఆవిష్కరించేటువంటి ఈ నెమలి కన్నుల్ని గనక అట్లా ఇంట్లో ఇంట్లోకి రాగానే కనపడేలాగా పెట్టుకుంటే కొంత అబ్బో వెళ్ళుళ్ళు భలేగా ఉందే అన్న ఫీలింగ్ అని అది లాక్కుంటుంది ఇది మెయిన్ పాయింట్ ఓకే నెమలి చాలా అద్భుతమైనది పైగా ఏంటంటే దీని మీద బోల్డని కథలు కనిపిస్తాయి మనకి ఇంటర్నెట్లో అది అస్ఖలితమైంది అంచేత దాన్ని పెట్టుకోవాలి ఏదో కృష్ణుడికి సంబంధించింది అది ఏమీ కాదు అవన్నీ భావాలే ఈ సంస్కృత కావ్యాల్లో రాస్తారు నెమలి నాట్యం ఆడేటప్పుడు అది ఏంటంటే పూరి విప్పు పురుతుంది కదా ఆ విప్పినప్పుడు అది మేఘాల్లో అది ఎగిరేటప్పుడు దాని కంట్లో ఇంచి నీరు వస్తుంది ఆ వచ్చే నీరు దాని యొక్క వీర్యమని ఆ నీటిని తీసుకున్న ఆడ నెమలికి గుడ్లు వస్తాయి పిల్లలు పుడతాయని కానీ ఇవి రెండు మేటింగ్ లేదని ఉండదని సంస్కృత కావ్యాల్లో ఉంది అట్లా పాత కథల్లో చెప్తారు కానీ మన డిస్కవరీ ఛానల్లో చూస్తే అన్ని బర్డ్ మేటింగ్ లాగానే వీటికి మేటింగ్ ఉంది అది నిజమో కాదు కవి కల్పితమో లేదా కా కవి సమయాలుగా చెప్పబడతాయి ఇప్పుడు ఆడ నెమలి అందంగా ఉండదు మొగనెమలి మహాద్భుతంగా ఉంటుంది ఈ పింఛ ఉండేది మొగనె అవును ఆడ నెమలి సామాన్యంగా నువ్వు కోళ్లల్లో కూడా చూడు అది ఒట్టి నెమళ్ళకే కాదు కోడ్లో కూడా పుంజు భలే అందంగా ఉంటుంది పెట్ట సామాన్యంగా ఉంటుందమ్మా కదా సింహం అందంగా ఉంటుంది శివంగి అది విధాత సృష్టి ఒక నెమలికే ప్రత్యేకం కాదది దీనికి కూడా దీని లక్షణాలు దీనికి ఉన్నాయి ప్రధానమైంది ఇది భగవంతునికి శిరోభూషణంగా ఉండటం వల్ల మనం ఇది ఇది చేస్తాం అంతే ఇప్పుడు ఈకల్ని కూడా ఇన్నేసి పెట్టుకోం అవి మనకి దొరకవు మన ప్రాంతాల్లో కనపడవు కొనుక్కుంటాం ఎక్కడైనా కనపడితే పైగా ఒకసారి తెస్తే పాడవదు చాలా కాలం పాటు ఆ అద్భుతమైన అమరిక అదంతా కూడా భగవత్ సృష్టి విచిత్రమే కదా అవును దానికి ఇప్పుడు పక్షులకి వాటి శరీరపు రంగులే జనరల్గా ఉంటుంటాయి వాటి ఈకల్లో కాకి నల్లగా పావురానికి తెల్లగాను కాస్త గ్రే కలర్లో ఉంటుంది రామచిలకి కాస్త ఆకుపచ్చగా ఉంటుంది అంతేనా అవును నెమలికి దాని శరీరపు వర్ణం కంటే తోకలో ఉండే పించపు వర్ణము చాలా గొప్పది ప్రత్యేకమైంది కాబట్టి చక్కగా తెచ్చిపెట్టుకుంటే సౌందర్యవంతంగా కనపడుతుంది మన దృష్టిని పొద్దురుపూట లేవగానే కనపడేటట్టుగా పెట్టుకోమని కూడా కొంతమంది పెద్దవాళ్ళు చెప్తారు ఏవో తంత్రాల్లో చెప్పబడతాయి కానీ దాన్ని బెడ్రూమ్లో పెట్టుకోవటం వల్ల తెల్లవారు లేవగాని దాన్ని చూడటం వల్ల మీకు మనకూడే అత్యద్భుత ప్రయోజనం అయితే పెద్దగా ఏం ఉండదు కాకపోతే ఏంటంటే ఒక ప్లెజెంట్ ఫీల్ ఒక నెగిటివ్ ఎనర్జీని లాక్కునేటువంటి అంటే దృష్టిపాతాన్ని లాగేటువంటి ప్రత్యేకమైన లక్షణం ఉంది కాబట్టి ఇది పెట్టుకోవాలి ఈ మగనెబలి అందంగా ఆ వికారంగా ఉండడానికి ఒక కథ కూడా చెప్తారు జయ పూర్వము క్రౌంచ పక్షులు అంటే ఇప్పుడు స్వర్గంలో ఉంటాయట క్రౌంచ పక్షి అంటే క్రౌంచ పర్వతం అది ఎక్కడ ఉంటుంది మన కుమారస్వామి ఉంటాడని క్రౌంచ పర్వతం మీద అట్లా చెప్తారు ఆ పక్షులు అంటే దేవతా పక్షులు అని చెప్పాలి స్వర్గంలో ఉండేవి మేరు పర్వతం మీద విహరిస్తాయట అవి ఒక సమూహంగా భూలోకంలోకి వచ్చినప్పుడు గాయపడ్డాయి పడితే ఆ ప్రాంతానికి చెందిన ఒక మానవ మహారాజు మహారాజు వాటికి స్వాంతాన్ని పరిచాడు ఏదో ఒకసారి వైద్యం చేయించాడు చేశాడు చేస్తే ఆయన చాలా సంతోషించి అవి నీకేం కావాలని అడిగితే ఏమన్నట్టయినా మీలాగా పక్షిలాగా మారిపోయి అలా తిరగాల నుండి అత్యద్భుతమైన పక్షిగా మారి పక్షులు తిరుగుతుంటే ఒక ఆకాశంలో విహరిస్తూ ఉంటాయి కదా ఒక అద్భుతంగా అనిపిస్తుంది నాకు అలా మారాలనుందంటే ఆయనకు ఒక మంత్రం చెప్పారు ఆ ప్రవంచ పక్షులు చెప్పే చెప్పి సౌందర్యవంతమైన పక్షిగా మారిపోతావు నువ్వు అని చెప్పి ఈ మంత్రం మాత్రం ఎవరికీ చెప్పకూడదు అని చెప్పి చెప్తే ఈయన అప్పుడప్పుడు ఆ మంత్రం చదువుకుని ఈ అందమైన నెమలిగా మారిపోయి అలా తిరుగుతూ ఉంటాడు నెమళ్ళు ఎగురుతాయి కదా అవును ఎగురుతాయి అంటే ఈ మామూలు పక్షులు చేసినట్టు అలా విహరిస్తూ ఉండవు కానీ పెద్ద చెట్టు కింద నుంచి ఒక్క ఎగురెగిరి చెట్టు ఎక్క ఎక్కగలుగుతాయి విహరించేవాడు తోటల్లో తను తనకు సంబంధించిన తోటల్లోనే విహరిస్తుంటే ఈ భార్య ఆయన వెంబడబడి నాకు రహస్యం ఎందుకు రహస్యాలు చెప్పకపోతే ఒప్పుకొని భార్యలు ఎక్కువ మంది ఉంటారు ఏదైనా కాదు సీక్రెట్ ఉంటే నాకు ఎందుకు చెప్పవు సహధర్మచారిణి కదా అది కదా ఇది కదా నన్ను ఇచ్చేస్తావా అది చేస్తావా ఈ పాయింట్ మీదే రహస్యాలు చెప్పడు కాబట్టి వదిలేసే భార్య మండలు కూడా కనపడతారు బలవంతంగా ఆ మంత్రం చెప్పించుకుందట చెప్పించుకుంది తెప్పించుకున్నాక ఆవిడ కూడా కానీ ఆ మంత్రం చదివే తొందర తొందరపాటలు ఆవిడ సౌందర్యవంతమైన అనే మాట చెప్పలేకపోయింది దాంతో కురిపోయిన ఆడ మగ నెమలిగా ఉండిపోయిందనమాట ఆడ నెమళ్ళు బాగుండవు పీహెన్స్ అంటారు కోడిలానే ఉంటుంది అది కోడిలాగానే ఉంటుంది అట్లా పుట్టే పుట్టిందని నెమలి అతను తను ఎంత కోరుకున్నాడో ఎన్ని వర్ణాలు కావాలని ఆయన భావించాడో అలా పుట్టాడని కథ చెప్తారు ఓహో నీకు వాళ్ళు ఆ క్రౌంచపక్షులు చెప్పించాయి అతన్ని నీకు భార్య ద్వారా సంతానం కలగదంటే అప్పుడు ఆయన చాలా దుఃఖిస్తే విధాత అతనికి అవకాశం ఇచ్చాడు నీకు వీర్యం కంటి నిండా వచ్చే మార్గం నేను చెప్తానని కనుకరిచ్చాడు ఒక కథ మరి ఈ కథని బేస్ చేసుకున్నా ఇంకో బేస్ చేసుకున్నా ఇలాంటి మాటలు పుట్టినాయి కానీ జనరల్గా పక్షుల్లో చాలా చోట్ల కూడా జంతువుల్లో కూడా మొగవి బాగుండి ఆడవి సామాన్యంగా కనపడతాయి ఓకే అలా కనిపిస్తాయి తప్ప దాని మీద ఆలోచించి దానివల్ల అదేదో జరుగుతుందని మాత్రం భావించకండి అటు ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ సోర్స్ ఆ కలర్స్ వల్ల అవును ఇప్పుడు అలా అందంగా అమర్చే రంగులు మనం చాలా కష్టపడాలి అట్లా కలర్స్ సరిచేయటానికి ఇవి మనం ఏం కష్టపడక్కర్లేకుండా దొరుకుతాయి మనకి మనం ఇంత అపురూపంగా పెట్టుకుంటామా మీకు తెలుసో తెలీదు రాజస్థాన్లో ఈ నెమలీకల చీపులతో వాకిళ్ళు ఊడ్చుకుంటారు వాకిలి ఊడుస్తారు లిటరల్లీ ఓ కుంచగా యూజ్ అవుతుంది అది పొడుగ్గా ఉంటుందా ఎక్కువ రోజులు రాలిపోకుండా గట్టిగా ఉంటాయా పాత రాజస్థానీ మూవీస్ చూస్తే అక్షరాల నిజమమ్మా మీ తాలూకు భగవంతుని వ్యవహారంలో నేను ఏదైనా అడ్డం పెడుతున్నాను అనుకోండి కృష్ణుడు అంటే నాకు పంచప్రాణాలే చాలా ఇష్టం కదా మీకు చాలా ఇష్టం కూర్చున్నా నుంచున్నా కృష్ణనే దాన్ని ఎవరైనా దండబెట్టినా కృష్ణార్పణమే ఇలా జరుగుతుంది అదేలేండి ఆ ప్రాంతంలో అలా వాడతారు వాడతారు ఇప్పుడు కృష్ణుడు అని భక్తిగా పెట్టుకునేవి చిన్నప్పుడు ఏం చేస్తారు నెమలిక పెట్టి దానికి కొబ్బరి ఇది వేసేవాళ్ళం కొబ్బరి పువ్వు కొబ్బరి పువ్వు వారం అంటారు ఏంటంటే లోపల మువ్వులో మెత్తటి లాంటిది ఉంటుంది అది పెడితే ఇది పిల్లలు పెడుతుంది అనుకునేవాళ్ళం చిన్నప్పుడు నెమలిక పిల్లలు పెడుతుంది దానికి ఆహారం ఏంటంటే కొబ్బరి పువ్వు అదే ఆ కొబ్బరి తొట్లో ఉండేటువంటి మెత్తటి బూజు లాంటిది అది తీసుకొచ్చి పెట్టుకునేవాళ్ళం మేము మా చిన్నప్పుడు స్కూళ్ళలో చేసేవాళ్ళం ఏమో మరి పుట్టయయా లేదో మా ఇంట్లో ఎప్పుడు పుట్టలేదు అంటే మేము అంటే మేము పదే పదే తీసి చూసినాం అందుకే పుట్టలేదు అనేది మా అక్కయ్య మా వసంత చెప్తుండేది అలాంటివి నువ్వెంతసేపు తీసి చూస్తావే అలా తీసి చూస్తుంటే కుదరదు చూడకుండా ఉండేది పుట్టేసిందేమో తెల్లారేసరికి ఒక యావగా ఉండేది అవన్నీ ఇలా చెప్పుకునే కథల్లో క్రమంగా ఏంటంటే అదేదో అద్భుతమైన పాజిటివ్ సోర్సు భగవంతుని దింపేస్తుందని భావించకండి ఒక ఒక చిన్న అందమైన వస్తువు కింద చక్కగా పెట్టుకోవచ్చు అలాగే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దాం అద్భుతాలు జరగవు అంతే తాపీగా జరుగుతాయి ఏదైనా జరిగితే అంతే రైట్ రామ్ గారు నమస్తే నమస్తే